ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్లో ఒక ఇల్లు కట్టాలి లేదా ఒక చిన్న కారు కొనాలి అని ఆశ ఉంటుంది. సో మీరు కూడా అందులో ఒకరు ఉంటే ఈ వీడియో మీకోసం. Best hatchbacks under seven lakhs ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to DriveSpark Telugu. నేను Arun Teja. ప్రెసెంట్ ఇండియన్ మార్కెట్లో మనకు S U Vs and mid size S U Vs and sedans, hatchbacks ఇవి బాగా సేల్ అవుతున్నాయి అనమాట. సో దీంట్లో మనకు S U big size S U Vs, mid size S U Vs, ఒక middle class families, above middle class families, so వీళ్ళైతే కొనొచ్చు అనమాట. కాకపోతే బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి ఏమున్నాయి దీనికోసం ఇండియన్ మార్కెట్ లో మెయిన్ గా మారుతి, హ్యుందాయ్, టాటా వీళ్ళు బెస్ట్ హ్యాచ్ బ్యాక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో ఈ హ్యాచ్ బ్యాక్స్ మనకు సెవెన్ ల్యాక్స్ లోపలే దొరుకుతాయి. ఎక్స్షోరూమ్ ప్రైస్ బాగా గుర్తుపెట్టుకోండి. సెవెన్ ల్యాక్స్ ఎక్స్షోరూమ్ ప్రైస్ లో దొరికే బెస్ట్ హ్యాచ్ బ్యాక్స్ లో ముందుగా మారుతి బ్రాండే ఉంటుంది. సో ఆల్టో అయితే మనకు చీప్ అండ్ బెస్ట్ గా దొరికే బెస్ట్ హ్యాచ్ బ్యాక్ అనమాట. సో నెంబర్ వన్ ప్లేస్ లో ఉంది. దీని ప్రైస్, మైలేజ్ అయితే తెలుసుకుందాం. సో ఆల్టో కే టెన్ మనకు ఇండియాలో three point ninety nine lakhs నుంచి five point ninety six lakhs showroom price లో అందుబాటులో ఉంటుంది అనమాట. ఈ కారు మనకు one litre petrol and C N G options లో అందుబాటులో ఉంటుంది. అండ్ ఇది మనకు variants wise five speed manual and five speed automatic gear box లో కూడా దొరుకుతుంది అనమాట. మైలేజ్ విషయానికి వస్తే పెట్రోల్ లో మనకు twenty four kilometres per litre and సిఎన్జిలో చూసుకున్నట్టయితే థర్టీ త్రీ కిలోమీటర్స్ మైలేజ్ కూడా ఇస్తుంది. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కి అండ్ బిలో మిడిల్ క్లాస్ families కి బెస్ట్ హ్యాచ్ బ్యాక్ అనే చెప్పొచ్చు. Seven inch touch screen infotainment system, semi digital instrument cluster, Apple CarPlay, Android Auto, keyless entry లాంటి చాలా ఫీచర్స్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తుంది. సో సేఫ్టీ పర్పస్ గా ఫ్రంట్ లో రెండు air bags and reverse camera కూడా దీంట్లో ఉంటుంది. సో నెక్స్ట్ కార్ వచ్చేసరికి రెనాల్ట్ క్విడ్. సో ఆల్టోకి మెయిన్ కాంపిటేటర్ అనే చెప్పొచ్చు. ఈ రెనాల్ట్ క్విడ్ కూడా బెస్ట్ హ్యాచ్ బ్యాక్స్ లో మంచి గుర్తింపు సాధించింది అండ్ బెస్ట్ రివ్యూ కూడా అందుకుంది. రెనాల్ట్ క్విడ్ మనకు four point seven zero lakhs నుంచి six point four five lakhs ex showroom price లో అందుబాటులో ఉంటుంది అనమాట. ఇది కూడా మనకు వన్ లీటర్ పెట్రోల్ ఇంజిన్ తో వస్తుంది. సో ఇది దీంట్లో మనకు సిఎన్జి ఆప్షన్ అయితే లేదు. Five speed manual and five speed automatic gear box తో వస్తుంది అనమాట. అండ్ మైలేజ్ గురించి చూసుకున్నట్టయితే ఇది ట్వంటీ వన్ నుంచి twenty two kilometres per litre mileage ఇస్తుంది. సో దీంట్లో మనకు ఫీచర్స్ ఎలా ఉన్నాయి? Eight inches touch screen infotainment system, Android Auto, Apple CarPlay, keyless entry, manual A C లాంటి చాలా ఫీచర్స్ అయితే దీంట్లో కూడా ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు. సో సేఫ్టీ పర్పస్ గా dual front air bags, E B D అంటే electronic brake force distribution and A B S anti lock braking system లాంటి సేఫ్టీ ఫీచర్స్ ని కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. నెక్స్ట్ ఈ లిస్ట్ లో మనకు టాటా నుంచి ఫేమస్ కార్ అయిన టియాగో ఉంది. So Tiago price and mileage గురించి అండ్ ఫీచర్స్ గురించి తెలుసుకుందాం. సో మనకు Tata Tiago five point six zero lakhs నుంచి eight point nine zero lakhs ex showroom price లో అయితే అందుబాటులో ఉంటుంది. ఇది కూడా మనకు one point two litre petrol and C N G options లో దొరుకుతుంది అనమాట. అండ్ దీంట్లో మనకు వేరియంట్స్ వైజ్ Five speed automatic and five speed manual gear box లో దొరుకుతుంది. అండ్ మైలేజ్ పరంగా చూసుకుంటే ఇది twenty kilometres per litre petrol ఇస్తుంది. అండ్ సిఎన్జి వేరియంట్ లో మనకు twenty eight kilometres per K G ఇస్తుంది అనమాట. టాటా టియాగో ఫీచర్స్ ఏంటి, ఎలా ఉన్నాయి? సో ఐదు మంది చాలా కంఫర్ట్ గా టాటా టియాగోలో ట్రావెల్ చేయొచ్చు అనమాట. దీంట్లో midnight plum, Daytona grey, opal white, Arizona blue, Tornado blue లాంటి చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో ఫీచర్స్ విషయానికి వస్తే seven inches touch screen infotainment system, Android Auto, Apple CarPlay, digital driver display, eight speakers sound system లాంటి ఫీచర్స్ అయితే మనం పొందొచ్చు. సో మనకు బెస్ట్ హ్యాచ్ బ్యాక్స్ లో ఫైనల్ అండ్ లాస్ట్ వన్ వచ్చేసరికి Hyundai Nios i ten. So Hyundai నుంచి వస్తున్న బెస్ట్ కారు అండ్ హుండాయ్ కూడా మంచి సేల్స్ ఇస్తున్న బెస్ట్ హ్యాచ్ బ్యాక్ అని చెప్పొచ్చు. సో మన టాటా టియాగోకి ఇది కూడా డైరెక్ట్ కాంపిటేటర్ మార్కెట్ లో. సో దీని ప్రైస్ విషయానికి వస్తే five point nine two lakhs నుంచి eight point five six lakhs ex showroom price లో అందుబాటులో ఉంటుంది అనమాట. ఇది కూడా మనకు one point two litre petrol and C N G options లో అందుబాటులో ఉంటుంది. అండ్ ఇది కూడా మనకు variants wise five speed manual and five speed automatic gear box లో దొరుకుతుంది. అండ్ మైలేజ్ విషయానికి వస్తే పెట్రోల్ వేరియంట్ లో మనకు sixteen kilometres per litre and C N G variant లో twenty seven kilometres per K G mileage ఇస్తుంది. ఫీచర్స్ విషయానికి వస్తే Hyundai Grand i ten Nios eight inches touch screen infotainment, wireless phone charger, push button engine start stop లాంటి ఫీచర్స్ అయితే పొందింది అనమాట. అండ్ సేఫ్టీ పర్పస్ గా దీంట్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, టీపీఎంఎస్ అంటే tyre pressure monitoring system, hill assist control లాంటి సేఫ్టీ ఫీచర్స్ అయితే దీంట్లో మనం చూడొచ్చు. సో ఇవి ఇండియన్ మార్కెట్ లో ప్రెసెంట్ బెస్ట్ హ్యాచ్ బ్యాక్స్ అనే చెప్పొచ్చు. సెవెన్ ల్యాక్స్ లోపల కొన్ని ఎయిట్ ల్యాక్స్ దాకా వెళ్తాయి. కాకపోతే ఆ మిడ్ వేరియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకు సెవెన్ ల్యాక్స్ లోపలే వస్తాయి. ఫీచర్స్ వైజ్ అవి ప్రైస్ ఎక్కువ అవుతుంది. సో దాన్ని మేము పరిగణనలోకి తీసుకోలేదు. మిడ్ అండ్లో వేరియంట్స్ అన్ని మనకు సెవెన్ ల్యాక్స్ లోపలే వస్తాయి. సో ఈ కార్లలో మీకు ఏది నచ్చిందో కింద కమెంట్స్ లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తెలుగు డ్రైవ్ స్పార్క్ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video.